స్వప్న ఫోన్ చేసి కనకంకి మొత్తం నిజం చెప్పేస్తుంది. ఇక నా కూతురు ఆస్తే కొట్టేస్తావా రాహుల్ అనుకుంటూ రాహుల్కి ఎలా బుద్ధి చెప్పాలని సేటు దగ్గరికి మహంకాళి మాత వేషంలో వెళ్ళి ఆయన్ని భయపెట్టి అసలు నిజం రాబడుతుంది కనకం. రాహులే ఇదంతా చేశాడు, కాగితాలు తీసుకుని వచ్చాడు, ఇలా స్వప్న మీద కూడా చెప్పమని చెప్పాడు అని అయితే చెప్పడంతో, నా భక్తురాలికి ఇంత మోసం చేస్తావా, నువ్వు ఏం చేయాలో తెలుసా నీకు అని అయితే అంటూ ఉంటే, రేపు ఉదయాన్నే వెళ్ళి ఆ ఇంటి వాళ్ళందరికీ నిజం చెప్పేస్తానని అయితే ఆ సేటు చెప్తాడు. మరోవైపు స్వప్న కూడా రాహుల్ రుద్రాని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు, స్వప్నని బాగా ఇరికిచ్చేశాము అని. అయితే నాకు ఎంటర్టైన్మెంట్ కావాలి కొంచెం, అయినా నా కాగితాలు పోయాయి, నేను ఇబ్బందుల్లో ఉన్నాను, కొంచెం కూడా బాధ లేకుండా మీరేంటి సెలబ్రేట్ చేసుకుంటున్నారు అంటే, ఇది సెలబ్రేషన్ కాదు స్వప్న, బాధ అన్నట్టు చెప్తూ ఉంటారు. సరే నాకు కూడా ఎంటర్టైన్మెంట్ ఇవ్వండి అని పాటలు పెట్టుకుని డ్యాన్సులు వేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి నిజం రాబెట్టాలని స్వప్న. మరోవైపు కావ్య కూడా అప్పు సహాయంతో రాజ్ ఒక అతడికి 10 లక్షలు ఇచ్చాడు కదా, ఆయన్ని అడ్రస్ మొత్తం కనుక్కుంటుంది. పోలీసులతో వాళ్ళ ఇంటికి వెళ్తుంది. నిజం చెప్తావా లేదంటే నేను పోలీస్ స్టేషన్లో పెట్టించమంటావా అంటే, నిజం చెప్తే రాజుగారు నన్ను చంపేస్తారు అంటే, చెప్పకపోయినా చచ్చిపోతాం, ఆయనకు తెలియకుండా నువ్వు ఎక్కడో దగ్గరికి పారిపో, కానీ నిజమైతే చెప్పాలి అంటే అసలు ఆ రోజు ఏం జరిగింది అంటూ ఒక ఆమె ఒక బాబుని తీసుకొని వచ్చింది అని ఆ బాబు తల్లి గురించి అయితే మొత్తం నిజం చెప్పేస్తాడు. అది విని కావ్య ఒకసారిగా షాక్ అవుతుంది. అసలు ఆ నిజం ఏంటి అనేదే మనం కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.